Pawan కళ్యాణ్ గారికి కీలక నేతలు దూరం అవుతున్నారు. కీలక నేతలు అంటే ఒక రకంగా జనసేనలో ఫస్ట్ అంత గుర్తుండిపోయే నాయకులు అయితే చాలా తక్కువ మంది ఉంటారు. నాదెండ్ల మనోహర్ గారు గుర్తుంటారు, ఆయన వెంటే ఉంటారు కాబట్టి. ఇంకా అలాగే విజయవాడకు సంబంధించి పోతిన మహేష్ కానీ, లేదంటే కిరణ్ రాయల్ కానీ, ఇలాగ కొంతమంది నేతలు గుర్తుండిపోతూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళకే ఇప్పుడు అవకాశం దక్కకపోవడం, ఆయన బొలిశెట్టి కానీ ఇలాగ కొంతమందికి ఇలాంటి నేతలకు అవకాశం దక్కపోవడంతో వాళ్ళు ఒక్కసారిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంటే జనసేనలో కూడా అసంతృప్తి ఉంటుందా అని అనుకుంటే Janasena కూడా రాజకీయ పార్టీయే, జనసేనలో ఉన్న ఆశావహులు కూడా రాజకీయ నాయకులే కాబట్టి ఖచ్చితంగా పదవి దక్కలేనప్పుడు ఏ నాయుడికి నాయకుడికైనా అసంతృప్తి అనేది ఆ పార్టీ మీద ఉంటుంది. అలాంటప్పుడు పార్టీలు మారుతూ ఉంటారు. అలా మారిన వాళ్ళే ఇప్పుడు ప్రతి పార్టీలో ఉన్న ఎదిగిన ఎదుగుదల కలిగిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే మొదటి నుంచే ఒకే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఎక్కువ మంది పార్టీలు మారుతూ ఉంటారు. ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ, తమకి ఎక్కడ పెద్దపీట వేస్తే అక్కడ, తమకు ప్రాధాన్యత లేదు అనుకుంటే ఆ పార్టీని వదిలిపెట్టేస్తారు. ఇప్పుడు జనసేనలో కూడా కాకపోతే పదేళ్ల నుంచి ఎదురు చూసి తమకు పదవులు వస్తాయని Pawan కళ్యాణ్ గారిని నమ్ముకొని అదే పార్టీలో కంటిన్యూ అవుతున్న వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి పదవి ఇవ్వకుండా పక్కన కూర్చోబెట్టి పొత్తులో భాగంగా తీసుకొని సీట్లు త్యాగం చేసేస్తూ ఉంటే వాళ్ళ మనసు రగిలిపోతుంది. పార్టీ గుడ్ బై చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. రేపు రెండో జాబితా కనుక ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసేసి ఇరవై ఒక్క స్థానాలకు సంబంధించి అందులో మొత్తం టీడీపీ నుంచి వలస వచ్చిన వాళ్ళకి ఎక్కువ కనుక స్థానాలు ఇస్తే ఖచ్చితంగా కీలక నేతలు ఇప్పటి వరకు Pawan కళ్యాణ్ గారి వెంటున్న నాయకులు దూరం అవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.